గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను ప్రకటించడంతో బాపులపాడు మండలం వేలేరు గ్రామంలో సంబరాలు జరుపుకుంటున్న వైసీపీ శ్రేణులు.
గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో బాపులపాడు మండలం వేలేరు గ్రామంలో వైసీపీ మండల కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేసి ఎమ్మెల్యే వంశీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మూడవసారి హ్యాట్రిక్ విజయం సాధించి మంత్రివర్గాల్లో ఉంటారని అన్నారు. గన్నవరం నియోజకవర్గంలో ఆయన చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన సహాయాలు ఆయనను గెలిపిస్తాయని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎమ్మెల్యే వంశీకి ఎప్పుడూ తోడుగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కొడాలి ప్రభాకర్, చిట్టిబొమ్మల కమలాకర్, సూరపనేని అనిల్ కుమార్, పొలగాని భాగ్యరాజు, పొలగాని కరుణ్ బాబు, పొలగాని కాశీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అవినేష్ శేషగిరిరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ. రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే వంశన్న, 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 గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ. జై వంశీ, జై వంశీ, జై వంశీ, జై వంశీ, జై వంశీ. వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం.
గన్నవరం మట్టి తల్లి ముద్దుడిన బిడ్డలో అన్నా మన వంశన్న, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడు అన్నా మన వంశన్న. అన్నా మన జగనన్న ఆశయాల పీఠము వల్లభనేని వంశన్న. గన్నవరం.
పుడమి తల్లి పేదల పెద్దన్నరో అన్నా మన వంశన్న. పేదల గడపల్లో పొద్దై పొడిసిండురో వల్లభనేని వంశన్న. దగా పడ్డ బతుకులకు కొండంతో ఉండరు అన్నా మన వంశన్న. ధర్మానికి దారి చూపే దయగల రాజులో అన్నా మన వంశన్న. వికాసైన పాలనకు నిలువెత్తు సాక్ష్యము అన్నా మన వంశన్న. గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డలో అన్నా మన వంశన్న. వైఎస్ఆర్ సిపి జెండ ఎత్తుకున్న యోధుడు వల్లభనేని వంశన్న.